మంగళవారం నాడు తమలపాకుతో ఇలా చేస్తే కోరికలు వెంటనే నెరవేరుతాయి. సనాతన ధర్మంలో పూజకు అనేక రకాల పదార్థాలను ఉపయోగిస్తారని మనందరికీ తెలుసు. ఈ పదార్థాలలో ప్రతిదానికి సొంత ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇలా ఉపయోగించే వాటిల్లో తమలపాకు ఒకటి. తమలపాకులు ధనలక్ష్మికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులు. తమలపాకులకు పూజలలో ప్రముఖమైన స్థానం ఉంటుంది. అటువంటి తమలపాకులను భగవంతునికి నివేదిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతారు. మంగళ శనివారాల్లో తమలపాకులను హనుమంతునికి సమర్పిస్తే ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయని మత గ్రంథాలలో చెప్పబడింది. దీనితో పాటు ఇంట్లో ఇబ్బందులు దూరమవుతాయి. హనుమంతునికి లేత తమలపాకుల మాలను వేస్తే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. మీరు ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించాలనుకుంటే తమలపాకులపై కుంకుమను ఉంచి గణేశుడికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల గణేశుడు సంతోషిస్తాడు. తద్వారా జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. వ్యాపారంలో చాలా నష్టాలు వస్తుంటే తమలపాకుల మాల, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే మీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. తరచూ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే తమలపాకును ఇంటి ప్రధాన ద్వారంపై ప్రతిరోజు వేలాడదీయడం ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల ఇంటిలోని ప్రతికూలత శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి కుటుంబంలో నివసిస్తుందని పండితులు చెబుతున్నారు. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని భావిస్తే వారు ఆరు గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు తాజా తమలపాకులనే ఉపయోగించండి. తమలపాకును ఎప్పుడూ చీల్చకండి. ఇలా చేయడం వల్ల పూజ చేసిన ఫలితం మాత్రం దక్కదు. శివునికి తమలపాకులు సమర్పించడం మంచిది. ఎందుకంటే శివుడికి తమలపాకులు నైవేద్యంగా పెట్టడం వల్ల శివుడు ప్రసన్నుడై తన భక్తుల కోరికలన్నీ తీరుస్తాడని పురాణాల నమ్మకం. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే శనివారం నాడు ఎనిమిది తమలపాకులను ఒక దారంపై కట్టి మీ దుకాణంకు తూర్పు వైపున కట్టండి. ఇలా వరుసగా ఐదు శనివారాలు చేయాలి. ఆ తరువాత పాత ఆకులను నది లేదా నీటిలో వేయండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. తమలపాకులు ద్వారా హనుమంతుని అనుగ్రహం పొందవచ్చని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. హనుమంతుడికి తమలపాకులు సమర్పిస్తే అతను తన భక్తుల కోరికలను తీరుస్తాడు.
తమలపాకుతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే జీవితంలో డబ్బుకు కొదవ ఉండదని పండితులు చెబుతారు. లక్ష్మీదేవికి తమలపాకుతో పూజ చేసి దానిని ద ధనం దాచే స్థలంలో ఉంచితే లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉంటుందని నమ్మకం. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా డబ్బు వస్తుందని, నగదు పెట్టే ఎప్పుడూ ఖాళీగా ఉండదని విశ్వసిస్తారు. సుందరాకాండ పారాయణం చేసి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేస్తే అన్ని కార్యాలలో విజయం సాధిస్తారు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి ఐదు తమలపాకులు కుంకుమ బొట్టు పెట్టి హనుమంతుని విగ్రహానికి మాల వేయాలి. మీరు ఇలా చేస్తే హనుమంతుడు త్వరగా సంతోషించి వ్యాపారంలో అన్ని అడ్డంకులను తొలగిస్తాడు. కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ విభేదాలు కొనసాగుతూ ఒకరిపై ఒకరు ప్రేమ తగ్గుతుంటే తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాలిస్తే మంచి ఫలితం ఉంటుందని కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు, భూత పిశాచ సమస్యలు పోవాలంటే రోజు ఒక తమలపాకు తీసుకొని శ్రీరామ అని సింధూరంతో రాసి హనుమంతుని దగ్గర పెట్టి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఆకును పారే నీటిలో వేయాలి. చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉంటే ఒక తమలపాకును రెండు లవంగాలను నేతిలో ముంచి తర్వాత దానిని అగ్గితో కాల్చాలి. ఈ పని చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ విఫలమవుతుంటే అలాంటి వారు ఆదివారం బయటకు వెళ్ళే సమయంలో మీ జేబులో లేదా పర్సులో తమలపాకులు పెట్టుకోవాలని, అప్పుడు మంచి సానుకూల ఫలితాలు వస్తాయి. మంగళ శనివారాల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. తర్వాత మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుని పాదాల వద్ద తమలపాకులు సమర్పించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.